హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ Kisara అంజలి. ఈరోజు వీడియో అయితే పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. ఇది మార్నింగ్ అయితే దీపాలు అవి వెలిగించేసుకున్నాను నేను. ఇంకా ఇదైతే సాయంకాలం అండి. అంటే మార్నింగ్ అంతా ఉపవాసం ఉండేసి ఫ్రూట్స్, జ్యూసులు ఇలాంటివి, పాలు అవైతే తాగొచ్చండి. ఇంకా వాటితోటైతే సాయంకాలం వరకు ఉపవాసం అయితే ఉన్నామన్నమాట. ఇంకా సాయంకాలం ప్రసాదాల కోసం అయితే ఏర్పాటు చేస్తున్నాను. నేను చేసుకున్న ప్రసాదాలు అయితే సేమియా Kisara అండి, అలాగే పులిహోర చేశాను, అలాగే టమాటా పచ్చెనపప్పు కర్రీ చేశాను, ఇంకా ప్లెయిన్ రైసు, పెరుగు అండి. అంతే నా ప్రసాదాలు అయితే. ఫస్ట్ టైం చేశానండి సేమియా Kisara. ఎప్పుడు అంతకుముందు ట్రై చేయలేదు. రవ్వతోటి హల్వా అలా తయారు చేస్తాను కానీ ఎప్పుడు సేమియాతోటి Kisara అయితే తయారు చేయలేదన్నమాట. ఫస్ట్ టైము చాలా బాగా వచ్చింది. ఇంకా ఈరోజు అయితే ప్రసాదాలు అయితే ఇంకా ఇలాగా ప్లేట్లో ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసి ఇంకా ప్రసాదాలు పెట్టడానికైతే ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నానండి. ఈ పేపర్ ప్లేట్లో అయితే తులసమ్మ దగ్గర పెట్టడానికి మనకి ప్రసాదం అయితే ఇందులో పెట్టుకుంటున్నాను అనమాట. ఇదే మహా నైవేద్యం లాగా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుంటానండి. ఇలాగా రెండు ప్లేట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకటి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకోవటానికి, అలాగే ఇంకొకటి తులసమ్మ దగ్గర పెట్టుకోవటానికి అయితే పెట్టుకుంటున్నాను. అలాగే తులసమ్మ దగ్గర పెట్టింది, దేవుడి దగ్గర పెట్టింది అయితే మనం అలాగే ఇంకా ప్రసాదాలు అయితే పెట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గర పూజ చేయటానికి అయితే వచ్చేసానండి. ముందు ఇంట్లో దీపం అయితే పెట్టేసుకోవాలి. మనం సాయంకాలం 6 నుంచి 6:30 లోపు అయితే మనం దీపారాధన అయితే చేసుకోవాలండి. పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నాం కదా, ఈలోపు ప్రసాదాలు ఇవన్నీ చేసేసుకొని ఇంకా 6ంటికి అయితే నేను పూజ చేయటానికైతే వచ్చేసానండి. ఇక్కడ ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు అయితే తీసుకొచ్చి ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే మనకి పూజ అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారండి. కొంతమంది 365 ఒత్తులు ఈరోజే వెలిగిస్తారు. కొంతమంది అయితే క్షేత్రాలు అట్లా ఎక్కడికన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ వెలిగిస్తుంటారు. కొంతమంది ఇంట్లోనే వెలిగించుకుంటారు. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళైతే చేసుకుంటారండి. నేనైతే మార్నింగే మా వారు ఇంట్లోనే ఉన్నారు, అందుకని ఇంకా మార్నింగ్ అయితే గుడికి వెళ్ళేసి గుళ్ళో అయితే వెలిగించేసామన్నమాట. అలాగే ఒక్కొక్కసారి కుదరినప్పుడు అయితే సాయంకాలము ఇంట్లోనే వెలిగిస్తుంటాము. అది మన వీలుని బట్టి మనం ఎలా కావాలంటే అలాగా వెలిగించుకోవచ్చండి. మేమైతే మా నలుగురు పేరు మీద అయితే వెలిగిస్తాము. మా పిల్లల పేర్లు, మా వారిది, నాది అన్నట్టు అయితే వెలిగిస్తామన్నమాట. ఇంకా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని ఇంకా తులసి కోట దగ్గరికి అయితే వచ్చానండి. మాది తులసి కోట అయితే ఇంటి ముందు ఉంది, కానీ అందులో ఎండ తగలక మొక్కలైతే రావట్లేదని అంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదండి.
ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి ఇక్కడ బాల్కనీలో అయితే ఒక తులసి మొక్క పెట్టుకున్నా. ఇక్కడ కొంచెం లైట్గా అయితే ఎండ తగులుతుంది, ఇక్కడైతే మంచిగా వస్తుంది. అందుకని ఇంకా ఈ మొక్క దగ్గరే నేనైతే పూజలు ఎప్పుడు చేసుకుంటుంటాను. అలాగే అంతకుముందు ఒక సోమవారం అయితే ఒక మొక్క కూడా తెచ్చిపెట్టుకున్నానండి ఇంటి ముందు తులసి కోటలో. కానీ అది ఎండ తగలక 5-6 రోజులకే కొంచెం ఇదైపోతుంది. అందుకని చెప్పి ఇంకా ఇక్కడ మొక్క దగ్గర అయితేనే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ హారతి అయితే ఇచ్చుకున్నాను, ప్రసాదం పెట్టేసి. ఇంకా ఇక్కడ నుంచి అయితే మాకు చందమామ అయితే కనిపించదండి. పౌర్ణమి రోజు అయితే మనం చందమామను చూస్తాం కదా, ఇక్కడ నుంచి కనిపించదు. అందుకని ఇక్కడ ప్రసాదం అది పెట్టేసుకొని హారతి ఇచ్చేసి ఇంకా తర్వాత అయితే నేను ఇంకా ఇంటి ముందు అయితే దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. మనం ఈ పూజలన్నీ అయిపోయాక ముందు ఇంటి ముందు అయితే దీపాలు అయితే వెలిగించేసుకోవాలి. ఇలాగా దీపాలు అయితే వెలిగించేసుకొని ఇంకా పైకైతే వచ్చేసానండి. మనం ఈరోజైతే పౌర్ణమి రోజు కంపల్సరీగా మా అమ్మ వాళ్ళు చెప్పిందైతే చందమామను చూసాకే తింటారండి. అంటే మిగతా సోమవారం అలాంటప్పుడు అయితే చుక్కను చూసి తింటారు. కానీ పౌర్ణమికి మాత్రం మాకైతే మా అమ్మ వాళ్ళు చెప్పింది చందమామను చూడాలి అని చెప్తారు. ఇంకా మాకు ఇంట్లో అయితే కనిపించదు కదండి, అందుకని మేడ అయితే ఎక్కామన్నమాట. పైనంతా చీకటిగా ఉంది. ఇంకా చందమామ అయితే చూసేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుంటామండి. అలాగే కొంచెం ఇలాగా చుక్కను చూసి వాటర్ సమర్పించి దండం పెట్టుకుంటామని చెప్పాం కదండి దండము. అలాగే చందమామ కూడా ఇలాగా 3 సార్లు అయితే వాటర్ సమర్పించి ఇంకా దండం అయితే పెట్టేసుకొని ఇంకా అప్పుడైతే ఆ ప్రసాదాలు తులసి మొక్క దగ్గర పెట్టిన ప్రసాదాలు అయితే తినొచ్చండి. ఇంకా మాకైతే మామూలుగా కొంతమంది అయితే పైన చేసుకుంటారు. అంటే తులసి కోటలు ఊర్లో అయితే బయట అట్లా ఉంటాయి కదండి, కొంతమంది బయట చేసుకుంటారు. కానీ మనకు అపార్ట్మెంట్స్ ఇవన్నీ కుదరదు కదా, అందుకని చెప్పి ఇలాగా మేడ మీదకి వచ్చి అయితే నేను ఇలాగా చూసుకుంటానన్నమాట ఎప్పుడు. అలాగే నా ఉద్దేశంలో అయితే మనం ఎలా కుదిరితే అలా పూజ చేసుకోవచ్చండి. అంటే మనకి అపార్ట్మెంట్స్లో కుదరదు కదండి ప్రతి ఒక్కటి అనుకూలంగా కుదరాలంటే. అందుకని చెప్పి ఇంట్లో లోపలైతే పూజ చేసేసుకొని ఇంకా ఇక్కడ బయటకు అయితే వచ్చి ఇంకా ఇలాగైతే దండం పెట్టేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే స్వీకరించవచ్చు అనమాట. ఇంకా అలాగే నా ప్రసాదాలు చెప్పాను కదండి, సేమ్యా Kisara, పులిహోర, ఇంకా అన్నము, కర్రీ అంతే అండి. ఇంకా ఇవే చేసుకున్నాను అనమాట సింపుల్గా. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే వీడియో అయితే వస్తుందండి. ఓకేనండి, బాయ్ మరి.